బీర్ తాగితే కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయా? అసలు నిజం తెలిస్తే అవాక్కే. ఈ మధ్య కాలంలో చాలా మంది కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. అనారోగ్యపు అలవాట్లే ఈ సమస్యలకు ప్రధాని కారణమని వైద్యులు అంటున్నారు. అయితే కొంతమంది బీర్ తాగితే కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయి అని నమ్ముతారు.
ఈ మధ్య కాలంలో చాలా మంది కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. అనారోగ్యపు అలవాట్లే ఈ సమస్యకు ప్రధాన కారణమని వైద్యులు అంటున్నారు. అయితే కొంతమంది బీర్ తాగితే కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయని నమ్ముతారు. మరి ఇది నిజమేనా అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. కిడ్నీలో రాళ్లు గురించి ప్రజల్లో చాలా అపోహలు ఉన్నాయి. ముఖ్యంగా బీరు తాగడం వల్ల కిడ్నీలో రాళ్లు తొలగిపోతాయనే నమ్మకం చాలా మందిలో ఉంది. కిడ్నీలో రాళ్లను వైద్య పరిభాషలో నెఫ్రోలిథియాసిస్ అంటారు. ఇవి సాధారణంగా మూత్రపిండాల లోపల చిన్న మొక్కలు పేరుకుపోవడం వల్ల ఏర్పడతాయి. కాల్షియం, యూరిక్ యాసిడ్, ఇతర మినరల్స్ మూత్రపిండాలలో కలిసి స్ఫటికలుగా మారి రాళ్లుగా గట్టిపడతాయి. కిడ్నీలో రాళ్లకు ప్రధాన కారణాలు శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు మూత్రం చిక్కగా మారుతుంది. ఇది మినరల్స్ లవణాలు గట్టిపడి రాళ్లగా మారడానికి దారితీస్తుంది. కొన్ని రకాల కిడ్నీల్లో రాళ్లు జన్యుపరంగా, వంశపారంపర్యంగా వస్తాయి. ఆక్సలేట్లు, సోడియం, యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం వల్ల కూడా రాళ్లు ఏర్పడతాయి. చాలా మంది బీరు తాగడం వల్ల కిడ్నీలో రాళ్లు తొలగిపోతాయని నమ్ముతారు. కానీ ఇది ఒక అపోహ మాత్రమే. సఫ్దర్జంగ్ ఆసుపత్రిలోని నెఫ్రాలజీ విభాగం హెడ్ ప్రొఫెసర్ డాక్టర్ హిమాన్షు వర్మ ప్రకారం బీరు తాగడం వల్ల మూత్రం ఉత్పత్తి పెరుగుతుంది. దీనివల్ల తరచుగా మూత్రం వస్తుంది. ఈ ప్రక్రియలో 5 మిల్లీలీటర్ల కన్నా చిన్న రాళ్లు మూత్రం ద్వారా బయటకు వస్తాయి. బీరులో రాళ్లను కరిగించే లేదా తొలగించే రసాయనాలు ఏమీ ఉండవు. ఎక్కువ నీళ్లు తాగినా కూడా చిన్న చిన్న రాళ్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. బీరు తాగడం వల్ల డీహైడ్రేషన్ పెరిగే ప్రమాదం ఉంది. బీరు, మద్యం, కూల్ డ్రింక్స్ శరీరాన్ని డీహైడ్రేట్ చేస్తాయి. దీర్ఘకాలికంగా ఇది కొత్త రాళ్లు ఏర్పడడానికి కారణం కావచ్చు. కాబట్టి బీరు తాగడం వల్ల కిడ్నీలు రాళ్లు తొలగిపోతాయనే నమ్మకం పూర్తిగా తప్పు. ఇలాంటి నమ్మకాలను నమ్మకుండా సరైన వైద్య సలహా తీసుకోవడం అవసరం. కిడ్నీలో రాళ్ల పరిమాణం ఇసుక రేణువుల నుండి గోల్ఫ్ బాల్ వరకు పెరుగుతుంది. కొన్నిసార్లు ఇవి మూత్రనాళంలో చిక్కుకుపోయి తీవ్రమైన నొప్పికి కారణమవుతాయి. నోట్: ఇప్పుడు మీకు చెప్పిన అంశాలు వైద్య నిపుణులు ఇంటర్నెట్ నుంచి సేకరించిన వివరాల ఆధారంగా అందించబడినవి. వీటిపై మీకు ఏదైనా సందేహాలు ఉంటే వైద్యులను సంప్రదించడం ఉత్తమం. చూస్తూనే ఉండండి TV4 news. Please like, share, subscribe our channel.